నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్, పౌర్ణమి వచ్చేస్తోంది, భాద్రపద మాస పౌర్ణమి.
శ్రీమాత్రే నమః.
అయితే ఈ పౌర్ణమి చాలా రకరకాల కన్ఫ్యూజన్స్ తో ఉన్నారు. ఇక నెటిజన్స్ కూడా రకరకాల కమెంట్స్ తో మనకి గ్రహణం లేకపోయినా వర్తించేస్తుంది. పాక్షిక చంద్రగ్రహణం ఉంది, ఇండియాలో లేదు, కనపడదు, ఎక్కడో అమెరికాలో ఉంది. పొద్దున పూట వచ్చేదానికి మరి ఎట్లా మీరైతే ఎట్లా కన్సిడర్ చేస్తారు?
తప్పకుండా.
పాక్షిక చంద్రగ్రహణం ఉంది, విధి విధానాలు పాటించాలని కొంతమంది, పాటించకూడదని కొంతమంది, ఇట్లా రకరకాలుగా చెప్తున్నారు.
<laughs>
ఓ జ్యోతిష పండితుడిగా ఇన్నేళ్ల ఎక్స్పీరియన్స్ తో చెప్పండి, పాక్షిక చంద్రగ్రహణాన్ని ఎంతవరకు మనం తీసుకోవచ్చు, పాటించాల్సిన అవసరం ఉంది అంటారా? అదర్వైజ్ అంటే గ్రహణాన్ని పక్కన పెట్టేస్తే భాద్రపద పౌర్ణమిని ఎలా వినియోగించుకోవచ్చు మీ ద్వారా?
తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే భాద్రపద మాసం అంతా కూడా వచ్చేవని భద్రాన్ని ఇచ్చేవి, భద్రతని భద్రాన్ని ఇచ్చేటువంటివి అన్నమాట ఇవన్నీ కూడా.
సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గ్రహణాన్ని ఋషి మహర్షి మనకి చూపించిన కోవలో మనం చూద్దాం. ఫస్ట్ మహర్షి ఏంటంటే మనకి ఎప్పుడు కూడా గ్రహణం అనే దాన్ని ఒక యోగంగా చెప్పాడు. బాధపడుతున్నావు భయపడుతున్నావు చెప్పలేదు, ఒక యోగం అంతే.
ఎగ్జాక్ట్.
నీకు జరగబోయే ముందు జాగ్రత్త తీసుకోవడానికి అండ్ ఒక యోగం. ఏమిటా యోగము అంటే మనకి మనస్కారకుడు చంద్రుడు, మనకి వేదమే చెప్తుంది చంద్రమా మనసో జాతః అని. చక్షువులకి ఆత్మకి కారకుడు రవి. ఈ రెండు కూడా ఒకే లైన్లోకి వచ్చి కాలానికి మోక్షానికి కారకులు, నోట్స్ అంటాం మనం, ఛాయాగ్రహాలు అంటారు, నోట్స్ ఇంగ్లీష్లో తెలుసుకుంటే.
రైట్.
ఈ నాలుగు ఒకే దీంట్లో వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనం ఏదైనా ఒక మంత్రం చేస్తే ఒకసారి చేసిన మంత్రం 3 సంవత్సరాలు చేసిన ఫలితం వస్తుంది.
అబ్బా,
ఎలాగా అంటే 1000 సార్లు ఫలితం అంటారు ఒకసారి చేస్తే, లేదా పునశ్చరణ ఫలితం అంటారు. 1000 రోజులు అంటే ఎంత? 3 సంవత్సరాలేగా, 3 సంవత్సరాలు అంతే కదా.
అంతే, 3 సంవత్సరాలు, 365, 360 అంతే అంతే సార్.
కాబట్టి ఏంటంటే అంత ఫలితం వస్తుంది. అంత ఫలితం వచ్చినప్పుడు ఏమవుతుంది, నువ్వు ఏదైతే ఇప్పుడు ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ ప్రయత్నానికి నువ్వు పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ అడ్డం పడుతుంది. ఆ పడుతున్న కర్మ దగ్ధం ఎప్పుడైతే ఉందో నీ ప్రయత్నం సాగుతుంది.
అంతే కదా, బ్లాకేజ్ క్లియర్ అయిపోవాలి.
జపం చేయడం ద్వారా క్లియర్ అయిపోవాలి. బ్లాకేజ్ క్లియర్ అవ్వడానికి మనం గ్రహణం చక్కగా వినియోగించుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే సందేహం అందరికీ, మీరు ఇందాక అన్నట్టుగా ఇండియాలో లేదు కదా, ఇండియాలో లేనప్పుడు నేను కొన్ని పద్ధతులు పాటించాలా వద్దా, నేను జపం చేయాలా వద్దా, దానం ఇవ్వాలా వద్దా అని అంటూ ఉంటారు. కానీ నేనేం చెప్తానంటే మీకు ఇక్కడ గ్రహణ సంబంధించినటువంటి పాక్షికంగా ఉందంటే ఇక్కడ ప్రభావం లేదు.
లేదు.
కానీ ఒక చిన్న లాజిక్ మీరు ఇక్కడ అప్లై చేయాలి. అలా అంటే ఇప్పుడు చంద్రుడు పాడయ్యాడు ఒకరోజు, ఏదో సమ్ ప్లానటరీ పొజిషన్స్లో పాడై ఉన్నాడు. ఆ వ్యక్తి పగలపూట జన్మించాడు. కానీ చంద్రుడు మనకి ఇక్కడ పగలపూట ఉండడు, విదేశాల్లో కనిపిస్తాడు. కానీ ఆ వ్యక్తికి చంద్రుడు పాడైనటువంటి ఫలితం వస్తుందా రావట్లేదా?
వస్తుందా?
100% వస్తుంది. మనకి ఇక్కడ చంద్రుడు లేకపోయినా ఇప్పుడు పుట్టే వాళ్ళకి చంద్రుడు పాడైన రోజు పుట్టాడు, పగలపూట పుట్టాడు, ఏ మధ్య మిట్ట మధ్యాహ్నం పుట్టాడు.
ఓ ఓకే. ఇప్పుడు పుట్టే వాళ్ళకి మీరు అనేది అంతేనా?
కానీ చంద్రుడు మనకు ఆ టైంలో కనిపించట్లేదు, ఏ విదేశాల్లోనే కనిపిస్తున్నాడు. కానీ ఇక్కడ ఫలితం వస్తుందిగా,
Right sir.
అంతే కదా. అలాగే చంద్రగ్రహణం జరిగేటప్పుడు కూడా మీకు విదేశాల్లో జరుగుతున్న ఇక్కడ జపం చేసేవాడికి అద్భుతమైన ఫలితం వస్తుంది. నేను అనేది మంచి ఫలితం కోసం.
అంతేగాని అంతే. కానీ గుళ్ళు మూసేయటం కానీ, మనం పూజలు చేయకూడదని కానీ, గర్భిణీ స్త్రీలు భయపడిపోవడాలు ఇవేం అక్కర్లేదు కదా సార్?
అక్కర్లేదు, అక్కర్లేదు, అక్కర్లేదు. అయితే ప్రతి గ్రహణం సూర్యగ్రహణమైనా చంద్రగ్రహణమైనా 40 days ఉంటుంది దీని ప్రభావం. ఇది దీని 40 days ప్రభావం అనే కాకుండా ఇప్పుడు నెక్స్ట్ మనకి క్రోధినామ సంవత్సరం ఉంది. ఎట్లాగో ఈ సంవత్సరం అంతా క్రోధినామ సంవత్సరము. మనం ఆల్రెడీ 9-10 నెలల క్రితం రాహుకేతువులు ఒక్కొక్క రాశిలో ఉన్నప్పుడు ఉండే ప్రభావాల్లో మనం జలరాశుల్లోకి వచ్చాడు. సో జలప్రలయాలు ఉంటాయని మనం అప్పుడే చెప్పుకున్నాం.
చెప్పారు.
సో ఇప్పుడు మళ్ళీ జలరాశుల్లోనే గ్రహణం పడుతున్నందుకు not only ఇండియాలో కాకుండా బయట దేశాల్లో కూడా మీకు ప్రభావం ఉంటుంది. మీరు గమనించండి, ఈ రాహు మారుతూ మారుతూనే మీరు గమనించండి, అప్పుడు దుబాయ్లోనే ఎక్కడ విపరీతమైన వర్షాలు పడ్డాయి.
చాలా చాలా
అసలు వర్షమే పడదనుకునే ప్రదేశంలో వర్షం పడింది
అవును. ఏదో కావాలని జనాలు మనుషులే చేశారు అనే రీతిలో
అన్న విపరీతంగా వచ్చేసింది. అసలు అక్కడ వర్షం పడ్డమే గగనం, వాళ్ళు ఏదో స్ప్రే చేసి బర్స్ట్ చేస్తూ ఉంటారు.
బర్స్ట్, క్లౌడ్స్ బర్స్ట్ చేశారు అని.
అలాంటిది వచ్చిందంటే చూడండి గ్రహణం అంటే మనకి రాహు జలరాశుల్లో ఉన్నప్పుడు ఉన్న ప్రభావం నెక్స్ట్ మీకు నెక్స్ట్ మే వరకు ఉంటుంది. ఇది నెక్స్ట్ మే తర్వాత ఎప్పుడైతే మనకి కుంభంలోకి వస్తాడో వాయుతత్వ సంబంధంగా జలం వస్తూ ఉంటుంది, గాలులు ఎక్కువ వస్తాయి. అప్పుడు అవి వచ్చేటువంటి వర్షం, గాలి ద్వారా వచ్చే రోగాలు, గాలి ద్వారా వచ్చేటువంటి కొన్ని ఉంటాయి అవి.
గాలులు, గాలి ద్వారా వచ్చేటటువంటి రోగాలు, వర్షాలు, రోగాలు. Right sir.
Right. అయితే ఇక్కడ మనం ఈ సమయంలో ఎవరైతే జపము వాళ్ళ ఇష్టదైవమా లేకపోతే వాళ్ళ యొక్క గురువుల దగ్గర తీసుకుంటే బీజాక్షరాల ఓం నమో నారాయణాయ నమ శివాయ లలిత సహస్రనామాలు విష్ణు ఏదైనా చేసుకోవచ్చు. సమయం వచ్చేసి 6:12 నుంచి 10:18 వరకు ఉంది ఈ యొక్క చంద్రగ్రహణం యొక్క సమయం. ఈ సమయంలో చక్కగా పట్టు స్నానం చేసుకొని జపంలో కూర్చొని విడుపు స్నానం చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమంటే ఈ గ్రహణం ఎక్కడున్నా అసలు దాని ప్రభావం ఉండొచ్చు అని మీకు ఏమైనా అనిపిస్తే చక్కగా తినేటువంటి పదార్థాల్లో దర్భలు వేసుకోండి. కానీ ఇక్కడ ఉండదు పెద్దగా, చెప్తున్నాను నేను మీకు. అయితే ఇది ఒక్కొక్క లగ్నానికి, లగ్నం తెలిస్తే లగ్నం, లగ్నం తెలియకుంటే రాశికి ఒక్కొక్క ప్రభావం ఉంటుంది.
అది కూడా చెప్తారా సార్?
ఆ 40 days ఉంటుంది. ఏమిటది అంటే మేషం నుంచి తీసుకుందాం. మేషం వారికి 12లో గ్రహణం కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. 12వ స్థానం is investments కాబట్టి. అలాగే జీవిత భాగస్వామితో ఉండేటువంటి మనస్పర్ధలు, చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే మనం ఒక్కోసారి దాన్ని చిలికి చిలికి పెద్ద చేసుకుంటాం. అలా చేసుకోకుండా ఉండాలనే కొంత నిగ్రహంతో ఉండాలి.
ఓకే.
వృషభం వారికి 11లో గ్రహణం చాలా మంచిది, అన్ని రకాల లాభాలు. కాకపోతే ఇక్కడ ఒక చిన్న జాగ్రత్త కూడా ఉండాలి. ఏమిటి, చూడండి, కొంతమంది ఎక్కడో డబ్బులు పెట్టాం, లక్షకి లక్ష వస్తుందట, లక్షకి 2 లక్షలు వస్తుందట అని పెడుతుంటారు. కొన్ని పిచ్చి పిచ్చి ఎవరు రాసి చూపించారు, అలాంటి వాటి జోలికి వెళ్ళకూడదు.
Easy money. Okay.
మిథునం వారికి కెరియర్ పరంగా గ్రోత్ ఉంటుంది ఈ గ్రహణం వల్ల. ఎందుకంటే దశమ స్థాన గ్రహణం చాలా మంచి. దశమంలో రాహు మంచివాడు, గ్రహణం పడితే ఇంకా బలం అనమాట.
ఓకే.
కెరియర్ స్ట్రాంగ్ అవుతుంది. కానీ ధనం కట్టేదో గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తా అన్నాడండి, ఎందుకంటే అక్కడ మోసపోయే యోగం కూడా యాక్టివ్ అవుతుంది. కాబట్టి ఎవరో డబ్బులు 20 లక్షలు ఇస్తే అక్కడ గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తాను, ఇట్లాంటి వాటి జోలికి వెళ్ళకూడదు. ఇది ఇవ్వడము తప్పే, తీసుకోవడము తప్పే. కర్కాటకం వారికి కనుక చూసుకుంటే కనుక ముఖ్యంగా ఇక్కడ లాంగ్ జర్నీసు, ఫాదర్ యొక్క ఆరోగ్య సంబంధించినటువంటి విషయాల్లోని, పెద్ద మొత్తంలో మనీ ట్రాన్స్ఫర్ చేసేటువంటి విషయాల్లోని జాగ్రత్తగా ఉండాలి. పితృదేవతలకి చేసుకుంటే ఇంకా మంచిది ఈ గ్రహణ సమయంలో వీళ్ళు. ఇక సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే సింహం వారికి న్యూట్రల్ ఫలితాలు వస్తాయి.
సింహం. ఓకే.
కొన్ని ఆకస్మికంగా కలిసి రావడాలు, కొంచెం వాహనం మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి ఆరు కన్యాలగ్నం వాళ్ళకు మాత్రం ఇక్కడ వీరు జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలోని, ఎందుకంటే వీళ్ళకి ఇప్పుడు చంద్రగ్రహణం వస్తే నెక్స్ట్ 15 రోజుల తర్వాత సూర్యగ్రహణం వస్తుంది, అంటే రాశిలోనే సప్తమంలో జరుగుతుంది.
సూర్యగ్రహణం.
కాబట్టి వివాహ సంబంధించిన నిర్ణయాలు, అదేవిధంగా మనకి పార్ట్నర్షిప్స్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల్లోని జాగ్రత్తగా ఉండాలి. తులవారికి ఆరో స్థానంలో గ్రహణం చాలా మంచిది. కాంపిటేటివ్ వాటిల్లో సక్సెస్ అవుతారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
బ్యూటిఫుల్.
వృశ్చిక లగ్నం వారు లేదా వృశ్చిక రాశి వారు మాత్రం సంతాన సంబంధించిన విషయంలో ప్రెగ్నెన్సీతో ఉండేటువంటి లేడీస్ ఇక్కడ కాదు, ఇక్కడ నార్మల్గా ఉండొచ్చు, విదేశాల్లో ఉండేవారు కొంత జాగ్రత్తగా ఉండాలి. అమెరికా కంట్రీస్ సైడ్ వస్తుంది కాబట్టి.
వస్తుంది.
అందుకే చూడండి, ఇప్పుడు గ్రహణ సమయంలో కొంతమందికి బాగుంది, కొంతమంది బాగాలేదు. ప్రెగ్నెన్సీ కంటే ఏంటి, వాళ్ళకి పంచమ స్థానంలో గ్రహణం పడ్డ వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, అందరూ కాదు అది.
రైట్ రైట్. అందరూ కాదు.
ఇక ఫ్రెండ్స్తోని రాజకీయ నిర్ణయాలు, సహజంగా ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయంలో కూడా వృశ్చికం వారు జాగ్రత్తగా ఉండాలి. ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే ఏదైనా ప్రాపర్టీ తీసుకుంటున్నాము లేదా తల్లిగారి ఆరోగ్య విషయంలోని అనవసరంగా ఈ పని చేయడం వల్ల బ్యాడ్ నేమ్ వస్తుంది అనుకునేటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి వాహనాలు నడిపేటప్పుడు కూడా. ఇక అదేవిధంగా మకరం వారు కానీ చూసుకుంటే మూడులో గ్రహణం చాలా మంచిది.
మకరం.
పరాక్రమ యోగము అంటారు దాన్ని. అంటే మీరు చేసేటువంటి ప్రయత్నం ఫలించేటువంటి యోగం. కాకపోతే గాసిప్స్ నమ్మకూడదు మకరం వారు. కుంభం వారు మనీ రిలేటెడ్ మ్యాటర్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ధనస్థానంలో కదా, మనీ ఎవరికైనా ఇవ్వడము, తీసుకోవడము, ఈ మనీ మ్యాటర్స్ లేదా కుటుంబ సభ్యుల్లో మనస్పర్ధలు రావడం, చంద్రుడు కదా అక్కడ ఉండేది రెండులో, ఈ ఫలితం ఇస్తుంది.
ధనస్థానంలోనే గ్రహణం. అవును సార్.
ఇక మీనం వారికి ఏంటంటే రాశిలోనే గ్రహణం జరుగుతుంది కాబట్టి కొద్దిగా వీళ్ళు పంచమాధిపతి కూడా ఉన్నాడు కాబట్టి అక్కడ గ్రహణం పంచమాధిపతి వచ్చి అవుతుంది కాబట్టి ఇక్కడ పర్టికులర్గా వీళ్ళు సంతానము, రాజకీయ సంబంధించిన విషయాలు ఏదో అయిపోతుంది అనేటువంటి కంగారు లాంటివి పడకుండా జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి చూపిస్తుంది. అంటే భ్రమలు కలిగిస్తూ ఉంటుంది ఎప్పుడు కూడా గ్రహణం రాశిలో జరిగేటప్పుడు. అయితే ఇందులో మనం ముఖ్యంగా జాగ్రత్తగా ఉండవలసింది కుంభము, మీనము, మేషము, కర్కాటకము, వృశ్చికము కొంత జాగ్రత్త పడాలి. బాగుండేటువంటి వారిది వృషభము, మిథునము, తుల, మకరం బాగుంటుంది. న్యూట్రల్గా కనుక తీసుకుంటే సింహం న్యూట్రల్గా ఉందని చెప్పుకోవాలి.
Right sir.
అది
మరి బాగాలేని వాళ్ళు అయితే కనుక ఏమి ఇక్కడ ఇండియాలో ఉన్న వాళ్ళు ఏమైనా పరిహారాలు అవసరం అంటారా?
ఒకటేనమ్మా, దానం ఇచ్చుకోమనండి. ఎప్పుడైనా సరే దానం చాలా మంచిది. నేను అనేది ఏంటంటే 40 రోజుల పాటు మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి అంశాలలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది.
రైట్.
గ్రహణం ప్రారంభించినప్పటి నుంచి 40 రోజుల పాటు దానము ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకి మనస్కారకుడు ఆత్మకారకుడు కదా, అందుకని బియ్యము, గోధుమలు.
దానం ఏమేమంటారు?
రాహుకేతు నోట్స్కి ఏంటంటే మినుములు, ఉలవలు, ఈ 4 పదార్థాలతో పాటు ఒక వెండి గిన్నెలో చక్కటి స్వచ్ఛమైన ఆవు నెయ్యి పెట్టివ్వాలి. ప్లస్ దీంతో పాటు కొన్ని పప్పులు కూడా ఇవ్వచ్చు, తప్పేం కాదు. వెండి పడగ, చంద్రుడు, రవి యొక్క ప్రతిమలు చిన్న చిన్నవి దొరుకుతాయి మనకి పూజా సామాగ్రి స్టోర్స్లో దొరుకుతాయి. అవి కలిపి అన్నీ కలిపి బ్రాహ్మణుడికి ఇవ్వడమే.
రైట్, ఈ విధంగా చేసుకోవాలి. ఇక గ్రహణాన్ని పక్కన పెట్టేసి భాద్రపద పూర్ణిమ అమ్మవారి ఆరాధన ఏ విషయం కోసం చేసుకోవచ్చు సార్?
మనకి పొద్దున్నప్పుడు వస్తుంది ఈ గ్రహణం, ఎట్లాగో సాయంత్రం ఎలాగో మనకి అమ్మవారి ఆరాధన చక్కగా చేసుకోవచ్చు.
కానీ వెళ్ళిపోతుంది పౌర్ణమి, పర్వాలేదా?
పౌర్ణమి పర్లేదు, ఉంటుంది, సరిపోతుంది, ఉంటుంది, ఏం కాదు, పెద్ద భయపడాల్సిన పని లేదు.
18వ తారీఖు
ఆ రోజు పౌర్ణమి ఉంది కాబట్టి ముందు రోజైనా చేసుకోవచ్చు అంతకు కావాలంటే.
అంతగా కావాలంటే
చంద్రుడు మనకి అయిపోతుంది కదా, నెక్స్ట్ డే నైట్, ఆ నెక్స్ట్ డే నైట్ కనబడదు అని అనుకుంటే ముందు రోజు చేసుకోవచ్చు.
మంగళవారం నాడు. మంగళవారం నాడు ఏం చేయమంటారు సార్?
బట్ ఆ రోజు కూడా చేసుకోవచ్చు చూసుకున్నట్లయితే. ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, అమ్మవారి చంద్రుణ్ణి చూసి తాటంక యుగలీభూత తపన ఉడుప మండల అంటారు. అంటే అమ్మవారి యొక్క తాటంకం అని చెప్పడం జరుగుతుంది, విష్ణువు యొక్క కళ్ళు అని చెప్పడం జరిగింది చాలాసార్లు. అంటే ఏమిటి, అదేదో మీరు చంద్రుడు అనే ఆకారం కాకుండా ఇది అమ్మవారి తాటంకం కదా అనేటువంటి భావన, మహావిష్ణువు యొక్క ఎడమ కన్ను అనుకునేటువంటి ఒక భావనతో కనుక మీరు కనుక చేసినట్లయితే ఆ భావన ముఖ్యంగా ఉండాలి.
బా
ఉంటే ఆటోమేటిక్గా ఆ ఎనర్జీ మీకు, మీరు ఏ భావనతో చూస్తే, ఏ భావంతో మీరు చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం, విష్ణువు యొక్క అనుగ్రహం రెండూ కలుగుతాయి. చనివిడి నైవేద్యంగా పెట్టి అమ్మవారికి చూపించి ఆ చనివిడిని ఇంట్లో వాళ్ళందరూ కనుక స్వీకరించి లలితా సహస్రనామాలు పూర్తిగా కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మానసిక రోగాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి.
బ్యూటిఫుల్ సార్, అద్భుతంగా వివరించారు. అటు గ్రహణానికి సంబంధించినటువంటి బోల్డ్ అన్ని డౌట్స్ ఉంటాయి, అవన్నీ కూడా క్లారిఫై చేశారు కాబట్టి thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.